Hi friends, SGT SA వారికి మరలా కీలో మార్పులు బయాలజీ వారికి. సో దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరూ ఆల్రెడీ ఇది మీరు నేను డిసైడ్ చేసింది కాదు. కొంతమంది పోకిరిగాళ్ళు ఉంటారు కదా, అంటే వాళ్ళు ఏంటంటే మాకు మంచి స్కోర్లు వచ్చేసినాయి, ఇప్పుడు కీ ఎందుకు సరి చేయాలి అని గత 7-8 సంవత్సరాల నుంచి కష్టపడి చదివి, సో కుటుంబానికి కూడా దూరంగా ఉండి చదివినటువంటి అభ్యర్థుల బాధ మీకు అర్థం కాదు, అర్థమైందా? ఎందుకంటే ఒక్క అర్ధ మార్కు మార్కు అయినా వాళ్ళ లైఫ్ని డిసైడ్ చేస్తుంది. మనమేమో అభ్యర్థులకు అనుకూలంగా అభ్యర్థుల గురించి సో వాళ్ళ బాధను అర్థం చేసుకుని మనం చేస్తుంటే, కొంతమంది ప్రముఖ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు ఏదో ఎవరు ఎన్ని కేసులు పెట్టినా మళ్ళీ ఎన్ని కీలు ఇచ్చినా, కొన్ని వాళ్ళు ఏదో ఛానల్ పేరు చెప్పారు, వాళ్ళు గూగుల్ ఫామ్స్ కూడా ఈ మధ్యలో గూగుల్ ఫామ్స్ ఫిల్ చేశారు, అది పెద్ద ఛానల్, ఆయన చాలా బాగా చెప్తున్నాడు అని రీసెంట్గా అన్న తర్వాత ఆయన కేసులు ఎన్ని పెట్టినా కేసులు కొట్టేస్తారో, కేసులతో సంబంధం లేదు, తొలి సంతకం కదా, ఇప్పుడు కేసులు కొట్టేస్తారని నువ్వు నేను డిసైడ్ చేసి చెప్పడం కాదు, కోర్టు చెప్పాలి, అర్థమైందా? సో వీళ్ళందరికీ కూడా ఆఫ్ నాలెడ్జ్ అనేది ఉంటుందండి. ఏదో అక్కడ కాలు వాళ్ళకి ఫోన్ చేసేసి చెప్పేసినంత మాత్రాన, అది యూట్యూబ్లో పెట్టేసినంత మాత్రాన అది ఫైనల్ కాదు. సో సబ్జెక్ట్ అనేది ఉండాలి, సబ్జెక్ట్ నిల్లు, వీళ్ళకి సబ్జెక్ట్ ఉండదు. ఇక్కడ చూడండి ఎంత కష్టపడి తప్పులు తడగ్గా నువ్వు చెప్పావో నేను చెప్పానా, ఇక్కడ SGT వాళ్ళు కానీ, రెండు స్కూల్ అసిస్టెంటు మీకు సోషల్ వాళ్ళు కానీ, ఇక బయాలజీ వాళ్ళు ఏమంటే SGT, ఇక్కడ అభ్యర్థులు అందరూ ఎందుకు వెళ్తున్నారు? పని పాట లేకుండా వెళ్తున్నారా? ఇదేదో నీకు జరిగితే అప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏదో, మీకు అర్థం కావట్లా. ఒకవేళ మార్కులు ఫైనల్ కీలో కూడా సరి చేయకుండా మార్కులు కలపకుండా ఉంటే, వాళ్ళ స్కోర్లు ఏమి పెరగకుండా ఉంటే కనుక వీళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఆఖరికి నా స్క్రీన్ రికార్డ్ నాకు ఇవ్వండి, నా ఎగ్జామ్ అని చెప్పి కోర్టుకు వెళ్ళి లీగల్గా తెచ్చుకుని, సో దాని ప్రకారంగా కూడా కోర్టులో కలుపుకుని తెచ్చుకుని, అది ఒక సంవత్సరం పడుతుందా 6 నెలలు పడుతుందా తెలియదు. అయ్యో అనవసరంగా వీళ్ళకి ఉద్యోగం వచ్చి నా ఉద్యోగం పీకేశారు. తెలంగాణలో చూసారా, 9 నెలలు అయింది ఉద్యోగం వచ్చి, ఆ తర్వాత 9 నెలలు జీతం తీసుకున్నాడు, 9 నెలలు అయిన తర్వాత ఉద్యోగాన్ని తీసి పక్కన పెట్టారా లేదా, పొరపాటున మీకు ఈ ఉద్యోగం ఇచ్చాము అని. సో ఈ పరిస్థితి అందరికీ రాకూడదు, అత్యంత జాగ్రత్తగా నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. సో జవాబుదారీతనంతో ఉండాలి, ఎక్కడ ఎలాంటి లోపాలు ఉండకూడదు. అంటే తప్పులు తడగ్గా DSC biology shift to ప్రాథమిక కీ. చూడండి, మెగా DSC 2025లో భాగంగా జూన్ 10న నిర్వహించిన స్కూల్ అసిస్టెంట్ బయాలజీ షిఫ్ట్ 2 పరీక్షకు సంబంధించి ప్రాథమిక కీలో తప్పులు దొర్లాయని అభ్యర్థులు వాపోతున్నారు. దీనిపై ఫిర్యాదు చేసినప్పటికీ తుది కీలోనూ ఎటువంటి మార్పు చేయలేదని. చూడండి, మొదటి కీలోనే ఇది మొదటి కీలోనే ఇలా ఉంటే తుది కీలో అంటే ఇక్కడ మార్పులు చేయలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరీక్షకు సంబంధించి 14 నుంచి 16 ప్రశ్నలు తప్పులు దొరికినట్లు వారు చెబుతున్నారు. షిఫ్ట్ 2లో రాష్ట్ర వ్యాప్తంగా 9,000 మంది పరీక్ష రాశారని, తుది కీలో అభ్యంతరాలను సరిగా పరిశీలించనందున తామంతా నష్టపోతున్నామని వారు వాపోతున్నారు. దీనిపై మంగళగిరిలోని విద్యాభవన్కి మంగళవారం పలువురు అభ్యర్థులు వెళ్లి డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి గారిని కలిసి ఆధారాలతో వివరించినట్లు చెప్పారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఏమి ఇప్పుడు చెప్పండి, ఎంతోమంది రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా. సో ఫస్ట్ కీలో వాళ్ళు సరిచేసి పెట్టమని చెప్తే ఫైనల్ కీలో సరిచేయలేదు. ఇప్పుడు నష్టపోయింది నువ్వు కాదు, అర్థమైందా? నువ్వు నేను కాదు, ఆ యూట్యూబ్లో చేసేవాళ్ళు వాళ్ళు కాదు. వీళ్ళకి అదేనండి సరైనటువంటి సో నాలెడ్జ్ లేకుండా ఇష్టం వచ్చినట్లు చేసి అభ్యర్థుల్ని గురి చేస్తున్నారు. నేను ప్రతి విషయాన్ని మీకు చాలా క్షుణ్ణంగా చెబుతున్నాం. సో మీకు విశ్లేషణ చేసి మరీ చెబుతున్నాం. వీళ్ళ పేపర్లో వచ్చింది వాళ్ళు చెబుతూ ఉంటారు, వాళ్ళు అదే నమ్ముతారు. ఈ విషయాన్ని గురించి మీకు సో ముందు నుంచి కూడా వివరించి అన్నీ చెబుతున్నాం. జాగ్రత్త బాబు, అసలు ఏం జరుగుతుంది ఏంటో తెలియని పరిస్థితి. సో ఇప్పుడు ఈ కీలన్నీ సరిచేసి మళ్ళీ రివైజ్డ్ కీ ఇవ్వలేదనుకోండి, అభ్యర్థులకి జరిగే పరిస్థితి ఏంటి? అభ్యర్థులు మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్తారు? నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్తారా, లేదంటే సుప్రీంకోర్టుకి వెళ్తారా, హైకోర్టుకి వెళ్తారా? కోర్టుకి వెళ్తే సుఖం ఏంటి సార్, వస్తుంది ఇప్పుడు కాదు ఏ తర్వాత అయినా సరే. సో మీకు బెంగాల్లో చూడండి ఏమైంది, బెంగాల్లోనూ దాదాపుగా 7-8 సంవత్సరాలు చేసిన తర్వాత వాళ్ళు ఉద్యోగాలు పీకేలేదా, 25,000 ఉద్యోగాలు. సో అంటే ఇక్కడ ఉద్యోగం వచ్చి చేసుకుని 4-5 నెలలు సంవత్సరం చేసుకుని 2 సంవత్సరాలు చేసిన తర్వాత ఉద్యోగం పీకేస్తే అభ్యర్థుల బాధ ఎంత అంత కాదు, అర్థమైందా? సో కాబట్టి దీంట్లో ఎలాంటి లోపాలు లేకుండా సరిచేసి చక్కగా అందరికీ న్యాయం చేయాలని అదే అడిగేది, అంతకన్నా ఏమీ లేదండి.